పరమాణువు నుంచి బ్రహ్మాండం వరకు విశ్వమంతా వ్యాపించిన లయకారుడు, జ్యోతి స్వరూపుడిగా పంచభూతాలకు ప్రతిరూపంగా కొలువుదీరిన ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచభూత స్థలాలు ఒక ఎత్తు. ఆ శివయ్య 5 కేదార క్షేత్రాలలో అవతరించిన తీరు మరొక ఎత్తు. మంచు కొండల మధ్య 5 పవిత్ర ప్రదేశాల్లో నీలకంఠుడి శరీర భాగాలు పడిన ప్రాంతాలే పంచకేదారాలు. కైలాసాన్ని తలపించే ఈ 5 శైవ క్షేత్రాల దర్శనం శుభకరం, సర్వపాపహరణం. ఆకాశాన్ని తాకే మంచు పర్వతాలతో, పచ్చని ప్రకృతి అందాలతో అలరారే దేవభూమి ఉత్తరాఖండ్. దేవతలు నడయాడిన నేలగా పిలిచే ఈ పుణ్యస్థలిలో శ్రీమన్నారాయణుడు బద్రీనాథుడిగా అవతరిస్తే, ఇక కైలాసవాసుడు ఏకంగా 5 చోట్ల కొలువుదీరి భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఆ ఆలయాలకు పంచకేదారాలని పేరు. దేశవ్యాప్తంగా ఎన్ని శివాలయాలు ఉన్నా ఇవి మాత్రమే అంతటి విశిష్టతను సంతరించుకోవడం కారణం ఇక్కడ మహాదేవుడి శరీర భాగాలు పడడమేనంటారు. పాండవులు నిర్మించిన ఈ మహాక్షేత్రాల్ని దర్శించుకుంటే కైలాసంలో కొలువైన పరమేశ్వరుడిని పూజించిన ఫలితం దక్కుతుందని ప్రతీతి. అవే ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్, రుద్రనాథ్, కల్పేశ్వర్, మధ్య మాహేశ్వర్, తుంగనాథ్. ఈ పంచకేదార క్షేత్రాల వెనుక ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. ఇక స్థల పురాణం గురించి కూడా తెలుసుకుందాం. పాండవులు కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులను అంతమొందించారు. ఆ శత్రు సైన్యంలో బ్రాహ్మణ యోధులు ఉన్నారు. దీంతో యుద్ధంలో గెలిచినా బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. ప్రాయశ్చిత్తం కోసం పరమేశ్వరుడిని ప్రార్థించేందుకు వారణాసికి వెళ్ళారు. అయితే విశ్వనాథుడు వాళ్లను అనుగ్రహించలేదు. పాండవుల నుంచి తప్పించుకునే క్రమంలో నంది రూపాన్ని ధరించి ఈ ప్రాంతానికి చేరుకున్నాడట. ఒకచోట ఎడ్లు మేతమేస్తుంటే వాటి మధ్యలోకి వెళ్ళి దాక్కున్నాడట.
భీముడు అది చూసి శివుడిని గుర్తించి ఎద్దు తోకను, కాళ్లను పట్టుకునేందుకు శక్తి కొద్దీ ప్రయత్నించాడట. అప్పుడు శివుడు భూమిలోకి అదృశ్యమయ్యే క్రమంలో ఆ దేవదేవుడి శరీర భాగాలు 5 ప్రాంతాల్లో పడ్డాయట. అలా కేదార్నాథులో వీపు భాగం, తుంగనాథులో చేతులు, రుద్రనాథులో ముఖం, మధ్య మాహేశ్వర్లో నాభి, కల్పేశ్వర్లో జటాజూటం పడ్డాయని అంటారు. ఆ 5 వేర్వేరు భాగాలను దర్శించుకున్న పాండవులు ఆ తర్వాత అక్కడ ఆలయాలను నిర్మించి మోక్షాన్ని పొందారనేది భక్తుల విశ్వాసం. ఇలా భక్తుల అందుబాటులోకి ఈ క్షేత్రాలన్నీ వచ్చాయి. పంచకేదార క్షేత్రాలు దాదాపు ఒకేలా కనిపించే ఈ ఆలయాలు విశిష్టతలు మాత్రం దేనికదే ప్రత్యేకం. అన్నింటినీ చూడవలసిన అవకాశం ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి పంచకేదార క్షేత్రాలైన కేదార్నాథును, తుంగనాథును, రుద్రనాథును, మధ్య మాహేశ్వర్ను, కల్పేశ్వర్ను చూడండి. తప్పకుండా చక్కటి అనుభూతిని పెంపొందించుకోండి. ముఖ్యంగా వీటిని దర్శించుకోవాలనుకునే భక్తుల కోసం ప్రత్యేకంగా ప్యాకేజీలు అందుబాటులో ఉన్నాయి. అయితే వీటిని ఓ క్రమ పద్ధతిలో చూడాల్సి ఉంటుంది. అదండి సంగతి. ఇక ఈ పంచకేదారాల యాత్ర పూర్తి చేసుకున్నవారు మహాదేవుడిని మదిలో నింపుకొని తిరిగి ప్రయాణం అవుతారట. ముఖ్యంగా ఈ పంచకేదారాలు గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఇక వచ్చేదే కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ దివ్య క్షేత్రాల గురించి మనం మాట్లాడుకోవడం ఎంతో అవసరం. ఓకేనండి, అందరికీ కూడా ముందుగానే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలను తెలియజేసుకుంటున్నాను. ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తరువాత ఈ పంచకేదారాల గురించి నేను వివరంగా మీకు నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను.